వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమఃశివాయ. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులకు స్వాగతం. మీకు సర్వకార్యాల్లో విజయం సాధించాలనేటువంటి జిజ్ఞాస అధికమైందా? ఏ పని చేసినప్పటికీ విజయం నాదే కావాలని తాపత్రయపడుతున్నారా? అయితే మీరు చేయవలసిందల్లా ఒక అద్వితీయమైన విధి విధానం ఉంది. అమావాస్య రోజున తెల్లజేడు తెల్ల జిల్లేడు వృక్షం దగ్గరికి వెళ్ళి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని మూడుసార్లు ప్రదక్షిణ చేసి, నాకు అవసర నిమిత్తం నిన్ను నేను స్వీకరిస్తున్నాను అని చెప్పేసి చెప్పుకొని ఆ యొక్క తెల్ల జిల్లేడు వేరును గణపతిగా చేసి పూజామందిరంలో ఉంచుకోవాలి. అలా పూజామందిరంలో పెట్టి అనునిత్యం కనుక మీరు గనక పూజ చేస్తూ ఉన్నట్లయితే మీరు తీసుకొని వచ్చినటువంటి కార్యంలో, మీరు అనుకున్నటువంటి పనుల్లో విజయాన్ని సాధించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అంటుంది శాస్త్రం. అందుకే ముందుగా ఉత్తర దిశ నుంచి ఆ వేరును తీయటానికి ఆ తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర తవ్వాలి. తర్వాత దక్షిణ పడమర వైపు తవ్వి సమూలంగా వృక్షాన్ని పైకి తీసి వేరును మాత్రం స్వీకరించి మిగిలిన కొమ్మలు రెమ్మలను ఎండబెట్టి వాటిని హోమంలో మీరు ఉపయోగించుకోవాలి. అఘోర పాశుపత హోమం కావచ్చు, గణపతి హోమం కావచ్చు, ఏ హోమంలో అయినా సరే ఈ తెల్ల జిల్లేడు కొమ్మల్ని వినియోగించుకోవచ్చన్నమాట. తర్వాత గణపతి రూపంలో చెక్కినటువంటి ఆ వేరును మీ పూజామందిరంలో పెట్టి అనునిత్యం గనక పూజ చేస్తూ ఉన్నట్లయితే ఈ భూమండలం మీద మీకు వ్యతిరేకతలు అనేటువంటివి కలగనే కలగవు. ఈ ప్రపంచంలో అన్నీ కూడా విజయాలే. కాబట్టి తెల్ల జిల్లేడు చెట్టు వేరుతో చేసిన గణపతి ఇంత మహిమాన్వితమైనటువంటి తత్వాన్ని ప్రసాదిస్తున్నాడు. లక్ష్మీదేవి కూడాను గణపతితో పాటు మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది సుమా. machiraju bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు.
ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.